కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలులో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం 45వ వార్షికోత్సవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని గొల్లప్రోలు మండల ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు మూర్తి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం 1985లో ప్రారంభించడం జరిగిందని గుర్తు చేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయుల్లో వామపక్ష భావాలను పెంపొందించడంలో ఈ సంఘం కీలక పాత్ర పోషిస్తోందని తెలిపారు. ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడానికి పనిచేసే ఏకైక జాతీయవాద ఉపాధ్యాయ సంఘం ఇదేనని వారు పేర్కొన్నారు. ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల పరిష్కారానికి ఈ సంఘం నిరంతరం కృషి చేస్తోందన్నారు. ఉపాధ్యాయ సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు 45వ వార్షికోత్సవం జరుగుతుందండి, ఆవిర్భావ దినోత్సవం. ఈ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం అనేది 1980లో ప్రారంభించబడి అప్పటిదాకా సాగుతున్నటువంటి విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు వామపక్ష భావజాలాన్ని పెంపొందిస్తూ దేశానికి వ్యతిరేకంగా తయారు చేస్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా వీటన్నిటిని సంస్కరించాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆపస్ని స్థాపించడం జరిగిందండి. ఇది జాతీయవాదంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘం. దీన్ని దేశంలో ABRSM అంటారు. దానికి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక సంస్థ ఈ ఆపస్ అనేది. దీని తరఫున మన ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం జిల్లా వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా కూడా ఉపాధ్యాయ సమస్యల్లో పరిష్కరించడంలో చాలా ముందుండి ఉపాధ్యాయులకి కావాల్సినటువంటి సమాచారాన్ని అందించడంలోని, అదేవిధంగా ఏ రకమైనటువంటి పెండింగ్లు కూడా లేకుండా ఉపాధ్యాయులకు నిర్విరామంగా సేవ చేస్తున్నటువంటి ఏకైక జాతీయవాద ఉపాధ్యాయ సంఘం అండి. ఈ ఉపాధ్యాయ సంఘం యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అనేటటువంటిది 1980లో స్థాపించబడింది. దీనికి మన కాకినాడ జిల్లాలో శిష్టా చలపతి గారు అధ్యక్షులుగాను, సిహెచ్ శ్రీనివాస్ గారు ప్రధాన కార్యదర్శిగాను ఉన్నారు. మన కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘానికి 3000 మంది సభ్యులతోటి ఉపాధ్యాయులు మెంబర్స్గా ఉన్నారు. నేను కేఎస్ఆర్ మూర్తిని ఈ గొల్లప్రోలు మండలంలో ఆపస్ యొక్క అధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నాను.